హలో, నేను మీ విశ్వనాయుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేట మల్లమ్మ సెంటర్ నుండి కొంచెం ముందుకు వెళ్తే మరి బస్ డిపోకిను మల్లమ్మ సెంటర్కి మధ్యలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ చూస్తున్నారు కదా. ప్రయాణికులకి ఇంతటి చక్కని చౌక ధరలో ప్రయాణం జరగాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, పొల్యూషన్ లేకుండా, సౌండ్ లేకుండా ప్రయాణించగలిగినటువంటి ఒక మంచి సాధనం మరి రైల్వే వ్యవస్థ. ఈ రైల్వే వ్యవస్థకి పితామహుడు మరి జార్జ్ స్టీవెన్సన్ స్టీమ్ ఇంజన్ కనుక్కున్నాడు. మరి అలా ప్రపంచవ్యాప్తంగా మరి ఆవరించి ప్రజలందరికీ ఇంత సౌకర్యార్థంగా ఉన్నటువంటి రైల్వే వ్యవస్థను, ఆ రైల్వే వ్యవస్థను స్టీవెన్సన్ స్టీమ్ ఇంజన్ కాడ నుంచి బయలుదేరినటువంటి ఈ వ్యవస్థ లక్షల మందికి ఉపాధి కల్పిస్తూ కోట్ల మందికి ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తూ ఉన్నందువలన మన వారికి అభినందనలు తెలియజేయాలి. చూస్తున్నారు కదా ఓవర్ బ్రిడ్జ్ మీద మరి రద్దీ. మరొకసారి రైల్వే వ్యవస్థను మరి జ్ఞాపకం చేసుకుంటూ, జార్జ్ స్టీవెన్సన్ జ్ఞాపకం చేసుకుంటూ మనందరం వారికి మరి కృతజ్ఞులమై ఉండాలని మనసారా కోరుకుంటూ మీ విశ్వనాడు శ్రీనివాస్ ఉంటా మరి. ధన్యవాదాలు.